సో మా ప్రేమ ఎంత మధురం ఇంత సక్సెస్ కి కారణం మీరు, మీ ప్రేమ.
జీ తెలుగులో ప్రసారమవుతున్న Prema entha madhuram serial చాలా అద్భుతంగా సాగుతుంది. దేంట్లో అను, ఆర్య వీళ్ళిద్దరి పేరు చాలా బాగుంటుంది. అంతేకాదు, ఈ సీరియల్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎపిసోడ్స్ రీసెంట్గానే కంప్లీట్ చేసుకుంది. ఇది ఐదు సంవత్సరాల నుండి కొనసాగుతున్న సీరియల్. Prema entha madhuram serial ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ సీరియల్ త్వరలో ముగియబోతుంది. దీనికి క్లైమాక్స్కి సంబంధించిన షూటింగ్ కూడా కంప్లీట్ అయింది. ఆ విషయాన్ని రీసెంట్గా Prema entha madhuram serial team లైవ్లో ఇండైరెక్ట్గా చెప్పారు.
Sad serial is gone and
ఎవరు చెప్పారు ఎండ్ అవుతుందని? ఇంకా ఏం ఎండ్ అవ్వట్లేదు.
అది
ఎవరు చెప్పారు? నువ్వు లేని పని పబ్లిసిటీ ఇస్తున్నావా ఏంటి వాళ్ళకి?
అది
ఆల్రెడీ ఆల్రెడీ
ఏ, వాళ్ళు తిండి కూడా తినరు పాపం, బెంగ పెట్టుకుంటారు. ఏం అవ్వట్లేదు, టెన్షన్ పడకండి.